Who can get this?
ఎవరికి వస్తుంది జనరల్ గా? జనరల్ గా విమెన్ ఇరవై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకి ఈ జనరల్ గా.
Patients may have early morning headache and these patients may have extra symptoms sound and like having watery discharge from nose. So in general, these type of features. Common migraine will remain at a certain
అందరికీ నమస్కారం. మేము కంటి నుంచి బ్రెయిన్ వరకు మధ్యలో నరాలు ఏముంటే దాంట్లో వచ్చి వాపుకి ఒక ఇంపార్టెంట్ కారణం కోసం మాట్లాడడానికి ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం. ఈ జబ్బుకి ఇడియోపాథిక్ ఇంట్రాక్రానియల్ హైపర్ టెన్షన్ అంటాం. అంటే ఏమీ స్పెషల్గా బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ లేకుండా, లేదంటే బ్రెయిన్లో ట్యూమర్ లేకుండా బ్రెయిన్లో ప్రెషర్ పెరిగిపోతే ఆ జబ్బుకి ఇడియోపతిక్ ఇంట్రాక్రానియల్ హైపర్ టెన్షన్ అంటాం. ఈ జబ్బు యూజువల్గా middle age, for example eighteen to forty years old గర్ల్స్కి, ఒబీస్ పేషెంట్స్కి, ఎవరికి బరువు ఎక్కువ ఉంటుంది వాళ్ళకి ఎక్కువగా వస్తుంది. యూజువల్గా పేషెంట్స్ మా దగ్గర చాలాసార్లు ఐ స్పెషలిస్ట్ దగ్గర ఫస్ట్ టైం వస్తారు. హెడేక్స్ ఉంటాయి, చూపు మధ్యలో మధ్యలో తగ్గిపోతుంది, బ్లరింగ్ ఆఫ్ విజన్ వస్తుంది, వాళ్ళు కూర్చుని లేస్తే ఆ టైంకి మసగా కనిపిస్తుంది, బ్లాక్అవుట్ అలాగా అనిపిస్తుంది. ఆ రకాలుగా వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. చూసినప్పుడు చాలామంది పేషెంట్స్కి కంటిలో నరాలు చూస్తే నర్వ్స్ పొంగిపోయి ఉంటాయి, స్వెల్లింగ్ ఉంటుంది. సో ఆ రకాలుగా మేము సస్పెక్ట్ చేస్తాం. ఈ పర్టికులర్ ఏజ్ గ్రూప్లో వెయిట్ పెరిగిన తర్వాత నరాల్లో ఇది జబ్బు, ఇది సైన్స్ కనిపిస్తే మేము ఈ జబ్బు.